ప్రార్థనా పత్రిక శుక్రవారం పంతొమ్మిది ఏడు రెండు వేల ఇరవై నాలుగు. కావలివాని నాయకుడు, వాక్యము స్థిరపరచుట, ఇరవై నాలుగు గంటల ఒడంబడిక దుర్గము, త్రిత్వము, ఇన్ఫినిటీ. యెషయా గ్రంథము ఆరో అధ్యాయం పదమూడు వచనము. దానిలో పదియవ భాగము మాత్రము విడవబడినను అదియును నాశనమగును. సింధూర మస్తకి వృక్షములు నరకబడిన తర్వాత అది మిగిలియుండు మొద్దు వలె నుండును. అట్టి మొద్దు నుండి పరిశుద్ధమైన చిగురు పుట్టును. మీరు కావలి వారి నాయకుడు. దానిలో ప్రతిదీ బయటకు వస్తుంది మరియు నెరవేరుతుంది. సంఘములు, అవిశ్వాసులు, మూడు సంస్థలు మరియు మత సమూహాలకు పూర్తిగా ఓడిపోతున్నాయి మరియు వారి పనులను నడుపుతున్నాయి. మూడు సంస్థలు పూర్తిగా చీకటిని నియంత్రించాయి మరియు నెఫిలిం ఇరవై నాలుగు గంటల దుర్గము పెంచాయి. ఆ సమయాల్లో విపత్తులు వచ్చాయి మరియు సువార్తను కలిగి ఉన్న శేషము తలెత్తాయి. అందుకే శేషము మోసపోకూడదు. బదులుగా వారు తమలో తాము ఒడంబడిక ఇరవై నాలుగు దుర్గముని కనుగొని స్థాపించాలి. త్రిత్వము యొక్క శక్తి మరియు మీ ఆత్మలోకి వచ్చే శక్తి అనంతం. ఇరవై నాలుగు గంటల దుర్గముని పెంచడం ద్వారా దేవుని వాక్యం మీపైకి వస్తుంది మరియు మీ జీవితంలో మరియు ప్రార్థనలో మీరు లయను కనుగొంటారు. ఇరవై నాలుగు మీరు ఉదయం ప్రశాంతంగా ఉన్నప్పుడు రోజులో మరియు రాత్రి మిమ్మల్ని మీరు నియంత్రించుకోవడానికి మిమ్మల్ని మీరు నయం చేసుకోండి, బలం పొందండి. మిమ్మల్ని మీరు అధిగమించడానికి సమయం ఉంది మరియు సంతోషకరమైన మరియు అత్యంత శక్తివంతమైన ఏకాగ్రత యొక్క రహస్యాన్ని పొందండి. మార్పులు సంభవించడం ప్రారంభమవుతుంది. మిమ్మల్ని తన దేవాలయంగా చేసి ప్రపంచాన్ని నడిపించిన దేవుని శక్తిని మీరు తెలియజేస్తే మీరు శేషించినప్పటికీ మీరు శిఖరాగ్రమవుతారు. ఇలా మీరు ప్రార్థనపై దృష్టి పెట్టడానికి మీ పద్ధతిని తప్పక కనుగొనాలి. ఒకటి, దేవుని వాగ్దానము మీలో త్రిత్వము యొక్క వాక్యము, రక్షణ మరియు శక్తి యొక్క కార్యములు స్థాపించబడుటకు మీరు ప్రార్థిస్తూనే ఉండాలి. అంతేగాక ప్రార్థన ద్వారా మీరు సింహాసన శక్తి కోసం అడగాలి. మూడు యుగములను రక్షించే శక్తి, వాయు రాజ్యాన్ని కలిగి ఉన్న వాడిని నాశనం చేసే బలం మరియు ఐదు అధికారులు. సరళంగా చెప్పాలంటే ఇది ప్రార్థన ద్వారా ఈ శక్తులను ఆనందిస్తుంది. రెండు, దేవుని దుర్గములు. ఇంకా ప్రార్థన ద్వారా మీరు మీలో ఉన్న సాతాను దుర్గములను కూల్చివేయాలి. అంటే మీ ఆలోచనలు మరియు జ్ఞానాన్ని మీరు దేవుణ్ణి తెలుసుకోకుండా నిరోధించాలి. రెండవ కొరింథీయులు పదవ అధ్యాయము నాలుగు ఐదు వచనాలు. తర్వాత మీరు దేవుని దుర్గములను కలిగి ఉండాలి. సింహాసన శక్తి మీ వేదిక మరియు కావలి కోటగా మారినప్పుడు మరియు మూడు యుగాలను రక్షించే శక్తి మీ సమాచార వ్యవస్థగా మారినప్పుడు మీరు ఖచ్చితంగా కాపలాదారుడుగా అవుతారు. యెషయా గ్రంథము అరవై రెండవ అధ్యాయము ఆరు నుంచి పన్నెండు, యెహెజ్కేలు గ్రంథము మూడవ అధ్యాయం పద్దెనిమిదవ వచనము, మొదటి పేతురు రెండు తొమ్మిది. మూడు, చదువు యొక్క దుర్గము వృత్తి. ఈ రోజు నుండి శేషముగా మీరు చేయాల్సిందల్లా మీ చదువులు మూడు ప్రాంగణాలు కలిగిన దుర్గములుగా మారాలని ప్రార్థించండి. రెండు వందల ముప్పై ఏడు హీలింగ్ అండ్ సమ్మిట్. మీ అధ్యయనాలపై స్వర్గపు శక్తి, సింహాసన శక్తి మరియు శాశ్వతమైన శక్తి వస్తే అవి సంపూర్ణ గోపురమవుతాయి. విలాపవాక్యం నాలుగో అధ్యాయము ఒకటి నుంచి ఐదో వచనము. మీరు ఈ ప్రార్థనను ఆస్వాదిస్తూ ఉంటే ఎదురుగా సమాధానం ఉందని మీకు తెలుస్తుంది. ఏడు అవశేషాలు, హెబ్రీయుల బొమ్మలు, పదకొండు ఆదిమ సంఘ సభ్యులు, పౌలు మరియు సంచార ప్రజలు ఎదురు చూశారు. తత్ఫలితంగా ప్రపంచ సువార్త వారి ద్వారా ఉద్భవించింది. ఒడంబడిక ప్రార్థన. ప్రియమైన దేవా, నాయకులు తరలివచ్చారు. ఒడంబడిక ఇరవై నాలుగు గంటల దుర్గముని పెంచే కాపలాదారుగా మారడానికి నాకు సహాయం చేయండి. నేను నాయకుడిగా మారడానికి మరియు ఇతరులను రక్షించడంలో నాకు సహాయపడండి. యేసుక్రీస్తు నామంలో నేను ప్రార్థిస్తున్నాను. ఆమేన్.